Step into Value Zone.
Value Zone.
Value Zone Hyper Mart Patancheru.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. డిసెంబర్ నెల ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతుంది, సంతానం, ఆరోగ్యం, అలాగే వృత్తి ఉద్యోగాలలో ఎలా ఉండబోతుంది, ఏ గ్రహాలు ఏ స్థానాల్లో ఉన్నాయి, ఎటువంటి పరిహారాన్ని పాటించాలి అనే విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు జ్యోతిష్య రత్న రాళ్లపల్లి రవికుమార్ గారు. గురుగారు నమస్కారం.
నమస్కారం అమ్మ.
గురుగారు, ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతుందో తెలియజేసే ముందు ముందుగా ఏ గ్రహాలు ఏ స్థానాల్లో ఉన్నాయో తెలియజేస్తారా?
శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమోస్తుతే. ఈ నెల ద్వాదశ రాసుల్లో నవగ్రహాలు ఎక్కడున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా రవి ధనుసు రాశిలో ఉన్నారు. మనకి కుజుడు స్వస్థానమైన వృశ్చిక రాశిలో ఉన్నారు. మరియు రాహు వచ్చేసి మనకి మీనరాశిలో ఉన్నారు. అలాగే గురువు వచ్చేసి మనకి మేషరాశిలో ఉన్నారు. శని వచ్చేసి మనకి స్వస్థానమైన కుంభరాశిలో ఉన్నారు. అలాగే బుధుడు వచ్చి మనకి రవితో కలిసి ధనుసు రాశిలో ఉన్నారు. ఇక కేతు వచ్చేసి మనకి కన్యారాశిలో ఉన్నారు. ఇంకా శుక్రుడు వచ్చేసి మనకి స్వస్థానమైన తులారాశిలో ఉన్నారు.
గురుగారు, సింహరాశి వారికి ఏ రకంగా ఉండబోతుంది ఈ డిసెంబర్ మాసం అంతా? వాళ్ళకి అలాగే రాజకీయ నాయకులు, స్పెషల్గా రాజకీయ నాయకులకి ఏ రకంగా ఉండబోతుంది డిసెంబర్ మాసం, ఎన్నికల సమయం కాబట్టి వాళ్ళ గురించి కొంచెం తెలియజేయండి.
సింహరాశి అనగానే మనకి మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదం. ఈ రాశి వారికి మిశ్రమంగా ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే ముఖ్యంగా సప్తమ స్థానంలో శని ఉండడం, అలాగే ద్వితీయ స్థానంలో కేతు ఉండడం, అలాగే అష్టమ స్థానంలో రాహు ఉండడం. సాధారణంగా సప్తమ స్థానంలో శని ఉంటే కనుక సప్తమ స్థానం అనేది భార్యాభర్తల స్థానం, అలాగే మన ఇమీడియట్ బాస్ స్థానం, అలాగే మనం వ్యాపారం చేస్తున్నప్పుడు మన పార్ట్నర్ స్థానం అన్నమాట. సో ఈ సప్తమ స్థానంలో శని ఉండడం చేత మాట మాట పట్టింపు రావడం, కాబట్టి భార్యాభర్తల మధ్యన మనస్పర్ధలు రావడం, కొంచెం దెబ్బలాడుకోవడం ఇలాంటివి జరుగుతాయి. అలాగే బాస్తో కూడా గొడవ పడేందుకు అవకాశాలు ఎక్కువగానే, అలాగే వ్యా మన వ్యాపార విషయంలో కూడా పార్ట్నర్ తోటి గొడవలు పడేందుకు అవకాశం ఎక్కువగా ఉంది సప్తమ స్థానంలో శని ఉన్నది. కాబట్టి మౌనంగా ఉండడం ఉత్తమం అండి. అవతల వాళ్ళు అంటే మన టైం బాగాలేదు కాబట్టి సింహరాశి వాళ్ళది మనమే కామ్గా ఉండాలి. అవతల వాడు ఏదో ఒకటి ప్రవోక్ చేస్తూనే ఉంటాడు, ఏదో ఒకటి వాళ్ళు అంటూనే ఉంటారు. ఎందుకు మనకి సప్తమ స్థానంలో ప్రస్తుతం శని ఉన్నందుకు ఆ గ్రహరీత్యా వాళ్ళు అన అనేటట్టుగా చేస్తాయన్నమాట గ్రహాలు. అటు వాళ్ళు ఏదో ఒకటి అంటారు కాబట్టి మనం ఏమీ ఫీల్ అవ్వకూడదు, బాధపడకూడదు. ఎదురు తిరిగి సమాధానం చెప్తే పెద్ద గొడవలు అయిపోయి విడిపోయేందుకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే బంధాలు కానివ్వండి, బాంధవ్యాలు కానివ్వండి, ఎలాంటివైనా సరే, ఫ్రెండ్షిప్ కానివ్వండి, ఏదైనా సరే.
ఆ ఉద్యోగం కూడా మానేయాల్సి వస్తుంది అనవసరంగా. ఆ బాస్తో దెబ్బలాడడం అలానే వాడు కక్ష సాధింపు చర్యలు చేస్తూ ఉంటాడు ప్రతిరోజు. మీరు టైంకి వచ్చారు లేదా, ఎంతమందితో మాట్లాడుతున్నారు, ఏ టైంకి వెళ్ళిపోతున్నారు, పర్మిషన్లు ఎన్ని తీసుకుంటున్నారు, సెలవులు ఎన్ని పెడుతున్నారు, ఇవన్నీ ఇంకా రేపటి నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట. అందుగురించి మనం మౌనంగా ఉన్నాం అనుకోండి, అన్నీ ninety nine percent problem solve అయిపోతాయి. వాడు తిట్టినందుకు వాడే బాధపడి అయ్యో అనవసరంగా తిట్టని చెప్పి మీకు సారీ అని చెప్పచ్చు, లేకపోతే నెక్స్ట్ టైం అలా జరగకుండా ఉండొచ్చు, లేకపోతే అంత ఉధృతి అయినా తగ్గుతుంది అన్నమాట. కాబట్టి మౌనంగా మటు ఖచ్చితంగా సింహరాశి వారు ఉండాలి, ఎందుకంటే శని బాలేడు కాబట్టి. అలాగే అష్టమ స్థానంలో రాహునందుకు అష్టమ స్థానం అనేది యాక్సిడెంట్ స్థానం కాబట్టి వెహికల్ డ్రైవింగ్ చాలా జాగ్రత్తగా చేయాలి. వెహికల్ డ్రైవింగ్ జాగ్రత్తగా చేయకపోతే యాక్సిడెంట్ అయ్యేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ద్వితీయ స్థానంలో కేతు ఉన్నాడు. ద్వితీయ స్థానం అంటే వాక్స్థానం, నేత్రస్థానం, ధనస్థానం, కుటుంబ స్థానం. సో కుటుంబంలో చిన్న చిన్న కలహాలు ఉండొచ్చు. అలాగే వాక్కులో మనం ఏదో అనడం వల్ల శత్రువులు పెరగచ్చు. అలాగే ధనానికి కొంచెం ఇబ్బంది ఉండొచ్చు, ఖర్చులు విపరీతంగా ఉంటాయి. అలాగే నేత్రం అంటే కనుక కళ్ళు ప్లస్ ఆరోగ్యం కాబట్టి ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త వహించాలి. ఇది కాకుండా మనకి భాగ్యస్థానంలో గురువు ఉన్నాడు. భాగ్యస్థానంలో గురువు ఉండడం చేత ఖచ్చితంగా అవివాహితుల వివాహం, సంతానం లేని సంతానం, నిరుద్యోగులు ఉద్యోగం రావడం, ఉద్యోగస్తుల ప్రమోషన్స్, నేమ్ అండ్ ఫేమ్ రావడం, బాస్ నుంచి మన్నన పొందడం, అలాగే foreign tour visits, assignments, foreign ఎవరైనా వెళ్ళాలనుకుంటే కనుక ఇది సరైన సమయాన్ని కూడా చెప్పుకోవాలి. వెహికల్ కొనేందుకు కూడా సరైన సమయం అండి. అలాగే బంగారం కూడా కొనేందుకు సరైన సమయం. అలాగే తీర్థయాత్రలు చేస్తారు, పుణ్యక్షేత్రాలు దర్శిస్తారు, దైవాన్ని దర్శించుకుంటారు, గురువులు దర్శిస్తారు, గురువు యొక్క బ్లెస్సింగ్స్ కూడా తీసుకుంటారు. ఇది కాకుండా మీరు ఎప్పటి నుంచో స్థలం కానీ, ఇల్లు కానీ, పొలం కానీ కొనాలనుకుంటున్నారు, ఖచ్చితంగా ఇది సరైన సమయం అండి. గట్టిగా ప్రయత్నిస్తే స్థలం లేదా ఇల్లు లేదంటే పొలం కొంటారు. ఆల్రెడీ స్థలం లేని వాళ్ళు స్థలం కొంటారు, స్థలం ఉన్న వాళ్ళు ఇల్లు దాని మీద కడతారు. ఇల్లు ఆల్రెడీ ఉన్నవాళ్ళు ఫస్ట్ ఫ్లోర్ వేయచ్చు, అయితే ఇంకో స్థలమైనా కొనచ్చు. కానీ ఇది సరైన సమయం అండి. ఎందుకంటే పన్నెండేళ్ళకు ఒకసారి వస్తామంట. ఖచ్చితంగా సింహరాశి వారు గట్టిగా ప్రయత్నిస్తే ఏప్రిల్ లోపులోనే గృహయోగం ఉంది. సో ఇప్పుడు ఇంకా బాగుంది, ఎందుకంటే సింహరాశికి యోగకారకుడు, అదృష్టకారకుడు, లక్ ఫేవర్ చేసే గ్రహం అయిన కుజుడు స్వస్థానంలో చతుర్థ స్థానంలో ఉన్నాడు కాబట్టి, చతుర్థ అంటే గృహస్థానం, వాహన స్థానం కూడా కాబట్టి మీరు గట్టిగా ప్రయత్నిస్తే స్థలం కూడా కొనవచ్చు, అలాగే వెహికల్ కూడా కొనేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇంకా వీరు ముఖ్యంగా వ్యాపారస్తులు కూడా మిశ్రమంగా ఉంది కాబట్టి కొంచెం ఆచితూచి చేయండి. ఎక్కువ అప్పుల మటుకు అస్సలు ఇవ్వకండి, ఎందుకంటే అప్పులు ఇస్తే అవి తప్పకుండా తిరిగి రావు. అలాగే అప్పుల వాళ్ళ బెడద కూడా మీకు తప్పదు. కాబట్టి ఈ రాశి వారికి మిశ్రమంగా ఉందని చెప్పుకోవాలి. రాజకీయ నాయకులకి ఎలా ఉండబోతుంది అంటే ముఖ్యంగా మొన్న ఎలక్షన్స్ అయ్యాయి కాబట్టి ఇప్పుడు నవంబర్ మూడో తారీఖు తీర్పు ఉంది కాబట్టి ఖచ్చితంగా వీరికి శని బాగానే ఉన్నా అంటే శని సప్తమ స్థానంలో స్వస్థానంలో ఉన్నాడు కాబట్టి, అలాగే కుజుడు చతుర్థ స్థానంలో యోగకారకుడు అదృష్టకారకుడు చాలా బాగున్నాడు కాబట్టి, అలాగే భాగ్యస్థానంలో మన గురువు చాలా బాగున్నాడు కాబట్టి సింహరాశి వారు కూడా ఎవరైతే పోటీ చేశారో ఖచ్చితంగా వారు నెగ్గేందుకు అవకాశాలు పరిపూర్ణంగా ఉన్నాయని చెప్పుకోవాలండి. ఎందుకంటే గురుబలం, శనిబలం, కుజబలం ఈ మూడు గ్రహాలు ఏవైతేనో అవి అత్యద్భుతంగా ఉన్నాయన్నమాట. సో ఖచ్చితంగా సింహరాశి వారు ఎవరైతే పోటీ చేశారో ఈ ఎలక్షన్స్లో తెలంగాణ స్టేట్లో ఖచ్చితంగా వాళ్ళు నెగ్గేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
గురుగారు, సింహరాశి వారికి సంతాన యోగం అనేది ఉందా? సంతానం కోసం ప్రయత్నించే వాళ్ళకి ఈ మాసం ఏ రకంగా ఉండబోతుంది? ఆ అవకాశాలు ఎంత మేరకు ఉంటాయి వాళ్ళకు?
సంతాన కారకుడే ఎవరికైనా సరే గురువు అండి. మామూలుగా సంతాన కారకుడు గురువు. మామూలుగా జాతకరీత్యా పంచమ స్థానాధిపతి ఎవరైతే ఉన్నారో పంచమ స్థానంలో ఏ గ్రహం అయితే ఉందో, పంచమ స్థానాన్ని ఏ గ్రహం అయితే చూస్తుందో అవి సంతానాన్ని చూపిస్తుందండి. కాబట్టి ముఖ్యంగా కారకుడే గురువయ్యి అతను భాగ్యస్థానంలో చాలా బాగున్నాడు కాబట్టి చాలా రోజుల నుంచి ఎవరికైతే సంతానం లేదో ఇది సరైన సమయాన్ని ఖచ్చితంగా సంతానం కలిగేందుకు అవకాశాలు ఎక్కువగానే చెప్పుకోవాలి.
గురుగారు, ఎటువంటి పరిహారాలను వీళ్ళు పాటించుకుంటే, ఏ దైవారాధన చేసుకుంటే మరింత యోగదాయకంగా ఉంటుంది?
సప్తమ స్థానంలో ఆ శని ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా ప్రతి శనివారం ఉపవాసం ఉండాలండి. అలాగే వీలైతే కనుక ఒక శనివారం రోజున రక్తదానం చేయాలి. అలాగే ఆంజనేయ స్వామి మరియు వెంకటేశ్వర స్వామిని ఎక్కువగా పూజిస్తే మంచిది. వీలైతే కనుక ఇంకా శని సప్తమ స్థానంలో ఉండి కొంచెం ఇబ్బందులు అంటే భార్యాభర్తల మధ్యన అన్యోన్యత లోపించడం, బాస్తో గొడవలు, పార్ట్నర్స్ తోటి గొడవలు, అలాగే కొంచెం ఇలాంటి ఇబ్బందులు ఏవైతే బాగా ఉన్నాయని అనిపిస్తే మటు ఖచ్చితంగా శనికి పంతొమ్మిది వేల సార్లు జపం చేయించి నల్ల నువ్వులు రెండు వందల గ్రాములు దానం ఇస్తే కనుక దోషం మొత్తం తొలగిపోతుంది.
గురుగారు, సింహరాశి వారి గురించి తెలియజేసినందుకు ధన్యవాదాలు.